ఈరోజు మా మున్నూరు కాపుల గురించి తెలంగాణ వచ్చిన నుంచి కూడా ఒక్క ఎమ్మెల్యే కూడా మాట్లాడలేదు. ఒక్కరు కూడా మాకు ఫైనాన్స్ కార్పొరేషన్ మున్నూరు కాపు కార్పొరేషన్ ఇచ్చినాక కూడా దాన్ని సొసైటీ పెట్టి 50 కోట్ల ఇస్తే మేము తీసుకోలేని పరిస్థితుల్లో కూడా మా గురించి అడిగే ఒక ఎమ్మెల్యే కూడా లేడు, ఒక ఎమ్మెల్సీ కూడా లేడు. ఈ రోజు నేను చెప్తాను, teenmar mallanna గారిని కూడా మేము గెలిపించుకున్నాం ఎమ్మెల్సీగా. కనీసం ఆయన తనన్న మున్నూరు కాపుల కోసము కనీసం మాట్లాడతాడేమంటే కూడా మొన్న మండలిలో కూడా మాట్లాడలేదు. అందరు కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే నేను స్వయంగా వెళ్ళి వారి గురించి ఎక్కువ కష్టపడి ఆ రోజు తిరిగి గెలిపించుకున్నాము. మరి ఇది teenmar mallanna గారు ఎమ్మెల్సీగా మీరు ఉన్నారు, మీకు ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి మీరు మాట్లాడే గొంతుగా మరి బీసీల గురించి మరి మీటింగ్ కూడా మీరు అక్కడ నల్లగొండలో పెట్టినప్పుడు కూడా నేను వచ్చినాను. మరి అన్ని జిల్లాల్లో కూడా మీరు మీటింగ్లు ఏర్పాటు చేస్తాను, బీసీలందరినీ కూడా మరి 119 నియోజకవర్గాల్లో పోటీ చేసే విధంగా మనం పోదాము దేవన్న గారు అని మీరు అన్నారు. దయచేసి మీరు బీసీల కోసం పనిచేయాల్సిన అవసరం ఉందని నేను ఈరోజు 2025లో కొత్త సంవత్సరంలో మీరు రావాలి, బీసీల గురించి మాట్లాడాలి, మా మున్నూరు కాపుల గురించి కూడా మీరు కూడా మున్నూరు కాపు ముద్దు బిడ్డ, మీరు కూడా మాకు కార్పొరేషన్ ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వము సొసైటీ ఏర్పాటు చేసినది. మరి మాకు మరి ఈ సంవత్సరం బడ్జెట్ కనీసం 5,000 కోట్లు అనుకున్నాము, ఒక 3,000 కోట్లే ఇస్తారనుకున్నాము. కనీసం ఏది ఇవ్వకుండా 50 కోట్ల రూపాయలు మీరు అసెంబ్లీలో ఇచ్చినారని చెప్పి మా వేములవాడ మున్నూరు కాపు ముద్దుబిడ్డ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు వారు చెప్పడం జరిగింది. దయచేసి ఈరోజు మున్నూరు కాపులు మీరు దానం నాగేందర్ గారు, మరి అన్నగారు, మరి ఆది సీనన్న గారు, మరి ఇంకా mallanna గారు మీరు ఎమ్మెల్సీగా ఉన్నారు. మరి మీరు ఎవరైతే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మీరున్నారో మున్నూరు కాపుల కోసం మాకు ఇస్తానన్న హామీని గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా మాకు కొత్త సంవత్సరంలో అన్నా మాకు 2 సంవత్సరాల బడ్జెట్ మాకు ఇప్పేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మేమందరం కూడా ఒక నమ్మకం పెట్టుకున్నామని కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మున్నూరు కాపు ప్రజాప్రతినిధులందరికీ కూడా నేను రెండు చేతుల దండం పెట్టి మీకు తెలియజేస్తున్నాను. మున్నూరు కాపులు 80% పేదరికంలో ఉన్నారు. వారి కోసం ఈరోజు మేమంతా పనిచేస్తున్నాము. మరి జిల్లా మండల గ్రామ స్థాయిలో కూడా ఈరోజు అందరం సపోర్ట్ చేస్తాము. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని మీరు ఒప్పించి మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ మాకు 3,000 కోట్ల రూపాయలు, 2 ఎకరాల భూమి ప్రతి జిల్లా కేంద్రంలో బాలబాలికల హాస్టల్ బిల్డింగ్ కట్టుకోవడానికి మరి ఫండ్స్ మరి కోకాపేటలో కూడా మరి అందరు బిల్డింగ్స్ అయిపోయినాయి. అక్కడ కుర్మా గౌరవ సోదరులు, బీసీ సోదరులు కూడా బిల్డింగ్ కట్టుకున్నారు. మొన్న ముఖ్యమంత్రి గారిని ఇనాగ్రేషన్ పిలిపించుకొని దానిలో కాలేజ్ బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వమని అడిగినారు. మరి ఈ రోజు మనకు ఒక బిల్డింగ్ లేదు. మేము ఏ పర్మిషన్ అడిగే స్టేజ్లో కూడా ఈరోజు మున్నూరు కాపులు అందరం ఉన్నామని కూడా ఈరోజు దయచేసి తెలియజేస్తున్నాను. మరి గౌరవనీయులు మరి అప్పుడు సెక్రటరీ జనరల్ గా కేసీఆర్ దగ్గర ఉన్నారు. మరి ఆ రోజు మీరు మరి కె కేశవరావు గారు పెద్దలు, మీరు ఆ రోజు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారిని మీరు ఏమి మున్నూరు కాపుల గురించి మీరు మాట్లాడలేకపోయినారు. ఈ రోజు కూడా మరి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మీరు మరి ప్రధాన సలహాదారులుగా ఉన్నారు. మా మున్నూరు కాపుల గురించి మేము కూడా మున్నూరు కాపులు అంటే ఫార్వర్డ్ క్యాస్ట్ కాదు, మీరు ఎప్పుడు బీసీల గురించే మాట్లాడతారు కేశవరావు గారు. ఎందుకంటే దయచేసి పెద్దలు మీరు తప్పకుండా మాకు కార్పొరేషన్ గురించి మీరు మాట్లాడాల్సిన అవసరం ఉందని ఈరోజు నేను తెలియజేస్తున్నాను. మరి బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ అన్న గారికి, మరి కొండ సురేఖ దేవాదాయ శాఖ మంత్రివర్యులు మరి వారికి, మేడం గారికి, మరి IT శాఖ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్బాబు గారికి ప్రత్యేకంగా మేము మా మున్నూరు కాపు కుల సంఘం తరపున రాష్ట్ర అధ్యక్షుడిగా మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు కూడా కరీంనగర్ జిల్లాకు చెందిన మరి మీరు ప్రజాప్రతినిధులు ఉన్నారు. నేను కూడా కరీంనగర్ జిల్లాకు చెందిన ఒక రైతు బిడ్డగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు మాకు మాట ఇచ్చినారు కార్పొరేషన్ గురించి, తప్పకుండా మాకు కార్పొరేషన్ ఇప్పించాల్సిన బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర మీరు మాట్లాడి ఇప్పించాలని ప్రత్యేకంగా నేను మేము అందరినీ కోరుచున్నాను. మరి గౌరవనీయులైన ఈరోజు మా మున్నూరు కాపు కుల సోదరులందరూ మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో 60 లక్షలు ఉన్నాము. మరి కాపులు, ఆంధ్ర కాపులు అందరూ ఈరోజు తెలగ, బలిజ, ఒంటరి, తూర్పు కాపు అందరూ మరో 20 లక్షల వరకు ఈరోజు 80 లక్షల మంది మన అందరం కాపులో ఉన్నాము. మనం కూడా ఓటేసుకుంటే గెలవం కాబట్టి ఈరోజు బీసీ సాధికారత సంఘాన్ని 2019లో అప్పుడు దేవేందర్ గౌడ్ గారు అక్కడ సంఘం సంస్థగా ఉంటే మరి వారిని అడిగినప్పుడు మరి ఈ సంస్థ, ఈ బీసీ సాధికార సంస్థ మీద దేవయ్య గారు మీరు బీసీలను ఐకమత్యం చేయండి అని వారు నాకు చెప్పినారు. కానీ సంస్థ అయితే ఓన్గా ఒకటే ఓన్ అవుతుంది కాబట్టి బీసీ సాధికారత సంఘం తెలంగాణ వెనుకబడిన తరగతుల సాధికారత సంఘం 2019లో మేము రిజిస్టర్ చేస్తాము. దాని ద్వారా వేములవాడలో స్టేటు మన ఉత్తర తెలంగాణ రాష్ట్ర కార్యాలయం ఏర్పాటు చేస్తాం కాబట్టి మరి దాదాపు 50 నియోజకవర్గాల వాళ్ళందరికీ కూడా మరి వేములవాడ దగ్గర అవుతుంది కాబట్టి బీసీ కుల బాంధవ్యులందరూ మీరు జిల్లా కమిటీలు కానీ అన్ని కమిటీలు కూడా ఏర్పాటు చేసుకోండి. ఈ రోజు ఆర్ కృష్ణయ్య గారితో, జాజుల శ్రీనివాస్ అన్న గౌడ్ గారితో కూడా కలిసి పనిచేస్తాము. ఇక్కడ ఎన్ని సంఘాలున్నా ఎవరికైనా కూడా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అందరం కూడా పనిచేసి రేపు పొద్దున బీసీలను రాజాధికారంలో రావడానికి, బీసీలందరూ కూడా ఉన్నత స్థానం వెళ్ళడానికి, ఎంతోమంది పేదరికంలో ఉన్న బీసీ కుల బాంధవులందరూ, మా మున్నూరు కాపు కుల బాంధవులందరినీ ఆర్థికంగా ఉన్నత స్థానంకు తీసుకెళ్లేందుకోసం నా ప్రయత్నం చేస్తున్నానని తెలియజేస్తూ అందరికీ మరోమారు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులకు, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులకు, మరి ఇంకా మిగతా పార్టీలలో ఉన్న బీఆర్ఎస్లో కానీ బీజేపీలో ఉన్న ప్రజాప్రతినిధులందరికీ కూడా నేను నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై బీసీ, జై జై బీసీ, జై మున్నూరు కాపు, జై జై కాపు.